సార్, దాన్ని మొట్టమొదటి నేనే చూశాను సార్.
ఈ చుట్టుపక్కల ఎవరినైనా చూసారా?
లేదు సార్, ఇక్కడికి నేనే వస్తూ ఉంటాను. నేను తప్ప ఇక్కడికి ఇంకెవరూ రారు సార్.
సార్, ఇంత దూరం వచ్చి బాడీ పార్ట్స్ని వేశాడంటే ఈ ఏరియాలో ఉన్న బాడీ పార్ట్స్ని నేను శాంపిల్కి పంపించేశాను. కానీ I'm sorry sir, lab వాళ్ళు 2-3 రోజులు పడుతుందంటున్నారు.
ఎన్ని రోజులు?
2 to 3 days sir.
వాళ్ళ కాల్ చేయి.
హలో, మా సార్తో మాట్లాడండి.
నువ్వేమన్నావు? ఇక్కడ ఒక్కొక్క చోట బాడీ పార్ట్స్ దొరుకుతున్నాయి. విచారణలో రేయింబవళ్ళు వెతుకుతున్నాం. నీకు 2-3 రోజులు పడుతుందా? సాయంత్రం లోపు నాకు రిపోర్ట్ రావాలి, అర్థమైందా? గుడ్. బాడీ పార్ట్స్ని ఫోరెన్సిక్కి పంపించు.
Okay sir.
కొంతమందిని రప్పించి ఈ నీళ్లలో బాడీ పార్ట్స్ ఉన్నాయా చెక్ చేయమను.
సరే సార్. కానీ ఆదిత్య మొబైల్ లొకేషన్ ప్రకారం చూస్తే తను రెగ్యులర్గా 3 చోట్లకు వెళ్తాడు సార్. స్పోర్ట్స్ కాంప్లెక్స్, జిమ్, ఇంకా కాలనీ.
కాలనీనా?
అవును సార్, ఆ కాలనీలోనే డీని ఉంది.
అతనికి బెస్ట్ ఫ్రెండ్ నువ్వే అని తెలుసు. చెప్పు, అతను మీ ఇంటికి ఎందుకు వస్తున్నాడు?
నేను ఆదికి మాటిచ్చాను. నేను ఈ విషయం గురించి ఎవరికీ చెప్పనని మాటిచ్చాను.
తమ్ముడు చూడు, మనం ఆదిత్యకి సాయం చేయాలి, ఇంకేం లేదు. నిజం చెప్పు, ఆదిత్య అప్పుడప్పుడు ఎందుకు వస్తున్నాడు?
ఒకరోజు ఆది నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వచ్చినప్పుడు వాడు మొదటిసారి నీలును చూశాడు. తర్వాత నన్ను ఆది నీలి గురించి అడుగుతుండేవాడు. ఎప్పుడైతే నీలి గతం గురించి ఆదితో చెప్పానో వాడికి తన మీద ఒక సింపతి క్రియేట్ అయింది. నా ఫ్రెండ్ ఆది ఎప్పుడూ అంతే సార్, మిగతా వాళ్ళని తన జీవితంలోకి ఈజీగా ఆహ్వానిస్తాడు.
సార్, ఆదిత్య మనిషి రూపంలో దేవుడని చెప్తాను.
అవును సార్, ఆయన చెప్పేది 100% కరెక్ట్. ఆ బాబు ఈ నీళ్ళు కోసం చాలా చేశాడు. కానీ మేము నిజమైన అత్తమావయ్యలుండి ఏమీ చేయలేకపోయాం. మా ఇంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్. ఈ పరిస్థితిలో మేము 5 లక్షలకి ఎక్కడికి వెళ్ళాం సార్?
అయినా అంతగా ఏం జరిగింది? అంత పెద్ద అమౌంట్ని అతను మీ దగ్గరకు తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ అమ్మాయికి ఏమైంది?
నేను నా భార్య మార్కెట్కి వెళ్ళాను సార్. ఆ సమయంలో నీరు ఒంటరిగా ఇంట్లోనే ఉంది. ఆ సమయంలో అది సార్, మేము ఎంతో తన దగ్గర అడిగి చూశాం సార్. ఆ పిల్ల అలా జరిగినందువల్ల ఎంతో బాధపడుతుంది. అందుకే తను ఏమీ మాట్లాడతలేదు.
భయపడకమ్మా, ఇలా చూడు, మేమందరం నీకు సాయం చేయడానికి వచ్చాం, సరేనా? ఆ రోజు నిన్నెవరు అలా చేసింది చెప్పు, నిన్నెవరు?
ఇలా చూడమ్మా, నీకేం తెలిసినా సరే అది మాకు చెప్తే బావుంటుంది. నువ్వు చెప్పేటటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి మేము ఆదిత్యాన్ని కిడ్నాప్ చేసిన వాళ్ళని కనిపెడతాం. నీకది ఇష్టం లేదా? ఆదిత్య మళ్ళీ ఇంటికి రావాలన్న ఇష్టం లేదా?
నాకేం తెలీదు, నాకేం తెలీదు, నేనేం చెప్పను.
తన తల్లిదండ్రులు ఎక్కడున్నారు?
సార్, ఒక్క సంవత్సరం క్రితమే వీళ్ళ అమ్మా నాన్న రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. తనని ఇప్పుడు మేమిద్దరమే చూసుకుంటున్నాం. కానీ నీరు కేసు చూసుకుంటానికి ఆదియే డబ్బులు ఇస్తూ ఉన్నాడు.
Excuse me sir. Hello, మేము వెంటనే అక్కడికి వస్తున్నాము.
అవును సార్, వాళ్ళ రాత్రి ఇక్కడికి వచ్చాడు. వాడితో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా ఉన్నారు. వాళ్ళ మధ్య ఏదో గొడవ వచ్చింది.
గార్డెన్లో సీసీటీవీ కెమెరా ఏమైనా ఉందా?
ఉంది సార్.
చూడండి సార్.
ఇతను ఆదిత్యే పార్క్ వైపు పరిగెడుతున్నాడు. అతను విక్రమే కదా? విక్రమ్ ఆదిత్య వెనకాల ఎందుకు వెళుతున్నాడు? అతని చేతిలో కత్తుందా ఏంటి? అలా అయితే విక్రమ్ మనకి అబద్ధం చెప్పాడు.
తను మాత్రమే కాదు సార్, వేరొకరు కూడా మనకు అబద్ధం చెప్పారు. మీకు ఫోటో చూపిస్తాను ఉండండి. దీన్ని చూడండి సార్.
వాళ్ళు ధ్రువ్, జహీర్ కదా? అలా అయితే వాళ్ళు ఆదిత్యాని ఆ రాత్రి మీట్ చేశారు. అతని ఒళ్ళో ఏముంది? సంఘటన జరిగిన రాత్రి నీ ఫ్రెండ్స్తో కలిసి మందు కొట్టావా? మరి వీడెవర్రా? నీ ట్విన్ బ్రదరా?
ముందు ఆది పార్క్ వచ్చాడు. 2 నిమిషాల తర్వాత సీసీటీవీ కెమెరా ఫుటేజ్లో మీ కార్ ఫుటేజ్ దొరికింది. నీ చేతిలో ఏం పెట్టుకున్నావు? బాడీయా?
మేం ఏమీ చేయలేదు సార్. జరిగిందంతా మీకు చెప్తాం.
సార్, అది ఆ కుర్రోడు అందరి ముందు నన్ను కొట్టాడు సార్. వాడికి ఒక పాఠం నేర్పియాలనుకున్నాను. దానికోసమే నేను ఎక్కువ టైం లేకుండా పోయింది. అందుకే ఆ రోజు రాత్రి ఏయ్ ఇటారా, ఏయ్ నా మీదే చెయ్యేశావు కదరా నువ్వు, నా మీదనే చెయ్యేశావు.
వదులు,
ఈ బాటిల్తో నీ నెత్తి మీద కొట్టాననుకో, నీకున్న గర్వం మొత్తం పోతుందిరా.
వదలమన్నా నీకే చెప్తుంది, వదులు.
పోయినా?
నిన్ను వదిలిపెట్టండ్రా నేను.
ఆది ఇంటికి వెళ్ళే దారి మాకు తెలుసు సార్. వాడు ఫీల్డ్లో మాతో అన్నాడు,
మన సెటిల్మెంట్ బయటికి వెళ్ళి చేసుకుందాం.
అందుకే వాడిని మేమిద్దరం పార్క్లో బ్లాక్ చేసాం.
రే, ఇక్కడేం చేస్తున్నావురా? బాగా రెచ్చిపోయావు కదా నిన్ను.
వద్దు వద్దు వద్దు, నన్ను కొట్టద్దు.
చెప్తున్నాగా కొట్రా,
ఏయ్ రే ఆగరా. రాయ్,
రే, వీడు ఏమైపోయాడురా? రే పారిపోదాం పదా, లేకపోతే ఇరుక్కుంటాం.
త్వరగా పద.
ఎక్కడ్రా సారు? వాడి పేరు చెప్పి నేను అరుస్తూనే ఉన్నాను, వాడిని వెతుకుతున్నాను సార్, కానీ ఎక్కడికి పారిపోయాడో తెలీదు.
అవును సార్, తర్వాత మేము భయపడిపోయాం. అతనితో ఇంకెవరో కూడా ఉన్నారు. ఈలోపు అది ఎప్పుడు అక్కడి నుంచి పారిపోయాడో తెలియదు సార్. అలాగే అది నా చేతిలో ఒకటి కనిపిస్తుంది కదా సార్, అది నా క్రికెట్ డ్రెస్ సార్. అది జైర్ ఇంట్లోంచి తీసుకుందామని వెళ్ళాను.
అబద్ధం చెప్తున్నావా?
ఇలా చూడండి సార్, నేను వాడిని ఎక్కడికి కిడ్నాప్ చేయలేదు.
అంకిత, వాళ్ళ ముగ్గురు నిజం చెప్తారా లేదో తెలుసుకో. క్రాస్ వెరిఫై చేయి.
సార్ ఇంకొక విషయం, బాడీ దొరికిన చోటే మెయిన్ షాప్ కూడా ఉంది. బాడీ పార్ట్స్ని కట్ చేయడానికి ఆయుధాలు వెతకక్కర్లేదు, అవన్నీ ఇంట్లోనే అవైలబుల్గా ఉన్నాయి. సార్ ఒక బ్యాడ్ న్యూస్, కట్ చేసిన బాడీలో ఆదిత్య DNA match అయింది.
సార్, మేడంకి ఆదిబాబుకి అంత కరెక్ట్గానే ఉన్నింది. కానీ ఆదిబాబు వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు సహజంగా ఉండేవి.
నేను చెప్పాను కదా.
ఇంకేముంది, ఆ తర్వాత అక్కడికి వెళ్ళలేదు.
ఇక్కడ అసలు ఏం జరుగుతుంది? ముందు ఇక్కడి నుంచి బయలుదేరు.
ఇలా చూడు, అలాంటిదేం లేదు, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. నా మాట విను.
నాకని తెలుసుకుని బయలుదేరు ఇక్కడి నుంచి.
అది నేను చెప్పేది విను. అది నేను ఒప్పుకుంటాను, నాకు రమణ్కి మధ్య అఫేర్ నడుస్తోంది. అంటే దానికి అర్థం నేను నా కొడుకుని చంపేశానా? నేను నా కొడుకుని ఎలా చంపుకుంటాను?
వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వాడికి ఏమనిపించిందంటే నన్ను జాగ్రత్తగా చూసుకోవాలని. అందుకే నేను రమణ్కి దగ్గరవడం చూసి అడ్డుపడుతూ వచ్చాడు.
అవును సార్, ఆ అబ్బాయి మా ఇద్దరిని చూసేసరికి నేను వాళ్ళ తండ్రిని అయిపోతానని భయపడ్డాడు.
అక్క, అక్క, ఏమైందమ్మా? నువ్వు బాగానే కదా ఉన్నావు? నేను పెద్ద సార్ని కలవాలి.
చెప్పమ్మా నీలు, నువ్వు నన్ను చూడాలన్నావా? అమ్మా చెప్పమ్మా, నువ్వు నాకేం చెప్పడానికి వచ్చావు?
సార్, అది నాకు తెలుసు.
నీకేం తెలుసు?
అది ఆదిత్యాన్ని ఎవరు చంపారో నాకు తెలుసు.
ఎవరు చంపింది?
మా మావయ్య.
మామ చంపేశారా? కానీ మీ మామ ఆదిని ఎందుకు చంపాలి?
ఎందుకంటే ఆయనకి నిజమంతా తెలిసిపోయింది.
నువ్వు ఎలా ఉన్నావు?
ఆదిత్య అన్నయ్య, అది ఆ మనిషి ఏం చేశారంటే,
ఎవరా వ్యక్తి?
ఆ వ్యక్తి మా మావయ్య నన్ను.
ఏంటి నీ మావయ్యే నిన్ను?
ఏ కేసు లేదు, ఏ లాయర్ లేదు. అత్తయ్యకి ఈ విషయం తెలుసు, కానీ వాళ్ళు దాచడం కోసమే.
నువ్వు భయపడకు, నేను నీతోనే ఉన్నాను.
ఏయ్, ఏం చేస్తున్నారా? ఏం జరుగుతుందిరా?
నా కొడక, మావయ్య ఏంటి నువ్వే తనని
అరే ఏం చేస్తున్నావు?
నువ్వేం చేస్తున్నావురా?
ఎంత ఏదో పని చేసావు నువ్వు.
ఏం పని చేసి పెట్టావు నువ్వు?
వదులు తన్ని, వదులు.
పోరా పోరా బయటికి, ఇంకొకసారి ఇక్కడికి రావద్దు.
ఇప్పుడు నేను వెళ్తాను, నీ మీద కేసు వేస్తాను, నీ ముఖం మీద పేడ పూస్తాను. నీలు, నువ్వు టెన్షన్ పడద్దు, మీ అన్నయ్య నీతో పాటే ఉంటాడు. మిగతా పనిలో నేను చూసుకుంటాను.
ఆ విషయం జరిగినప్పటి నుంచి ఆదిత్య రానే లేదు. నేను ఆయన కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. కానీ ఒక విషయం, మావయ్య ఖచ్చితంగా ఆదిత్య నేను చంపేశారు.
ఇప్పుడైనా నన్ను కూడా చంపేస్తారు, నన్ను చంపేస్తారు. సార్, నన్ను కాపాడండి. ఆ వ్యక్తి నన్ను చంపేస్తాడు, కాపాడండి.
నువ్వు దేనికి దిగులు పడకమ్మా, నేనెప్పుడు నీతోనే ఉంటాను. నీకేమీ కాదు.
ఏం ఆలోచిస్తున్నావురా?
ఈ సమస్య తీరేంత వరకు పోలీసులు నా కోసం వెతుకుతూనే ఉంటారు. ఓ పని చేద్దాం, మనం ఎక్కడికైనా పారిపోదాం.
చెప్పు, చెప్పరా, చెప్పు.
ఏంటి సార్?
సార్, ఏం చేస్తున్నారు సార్? వదిలేయండి సార్, తనకేం తెలీదు సార్. ఇంటి నుంచి బయటకు కూడా వెళ్ళరు సార్, వదిలేయండి సార్.
నిజం చెప్పరా, మర్డర్ రేప్ కేసులో నువ్వు చాలా ఏళ్ళు జైల్లో ఉంటావు. వెళదాం పదా.
సార్ సార్ సార్, నేను చెప్పేది కొంచెం వినండి. అది ఏంటంటే నిజమే సార్. అది సార్, మేలు విషయంలో నేను తప్పే చేశాను సార్. కానీ నేను ఆదిని చంపలేదు సార్. నేను చంపలేదు సార్, ఖచ్చితంగా నిజం సార్.
రారా.
సార్ సార్ ఏం చేస్తున్నారు సార్?
సార్, నీలు మావయ్య ప్రకాష్ కాల్ రికార్డ్స్ని చెక్ చేశాను. ఆయన ఫోన్ నుంచి అతను ఎవరికీ కాల్ చేయలేదు సార్. సుపారీ ఇచ్చి మర్డర్ చేసే అవకాశమే లేదు. I mean ఎవరి ఇన్కమింగ్ రికార్డ్స్ కూడా లేదు. అనుమానాస్పదంగా కూడా ఏమీ లేదు.
మరి మర్డర్ ఎలా జరిగింది? రాజీవ్, ఏదో ఒక విషయం మన కంటపడకుండా మిస్ అవుతోంది. అన్ని ఎవిడెన్స్ని మళ్ళీ చెక్ చేయండి.
క్రికెటర్ ఆదిత్య సింగ్ మర్డర్లో సందేహపడి ఇద్దరు క్రికెట్ ప్లేయర్స్ ని అరెస్ట్ చేశారు. పోలీసులు ఇంకొక విషయం కూడా చెప్తున్నారు. పోలీసులకి దొరికిన బాడీ పార్ట్స్ లెవెల్ 119కి సెలెక్ట్ అయిన ఆదిత్య డిఎన్ఏతో మ్యాచ్ అవుతుంది.
సార్, ఆదిత్య వాళ్ళ అమ్మగారు బ్యాగ్ తీసుకుని ఎక్కడికో బయలుదేరారు.
ఏ సుజాత, ఎలా ఉన్నావు?
నేను బాగున్నానక్క, మీరెలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను. ఇప్పుడేంటి అసలు దీనుయే కనిపించట్లేదు?
తను పనిచేసే చోటు ఓవర్ టైం జరుగుతుంది కదా, అందుకే లేటుగా వస్తాడు.
అలాగా? అరే ఏంటి ఎన్ని వస్తువులను తీసుకొచ్చావు?
అదేంటంటే అది ఐస్ వేడిగా ఉంది కదా, దీనికి ఈ ఐస్ నీళ్ళంటే చాలా ఇష్టం. సరే, నేను బయలుదేరుతాను.
హలో, ఆపా అంటే చెప్పు.
హలో సార్, సుజాత 2 బ్యాగుల నిండా ఐస్ తీసుకెళ్తుంది సార్.
ఏంటి?
పక్కకి జరుగు.
మేడం మీరు
దారొదలండి,
మేడం మేడం అక్కడేం లేదు.
చెక్ చేయండి. పాండి పైకి ఎత్తుకో.
సార్ సార్ ఏం చేస్తున్నారు? మేడం అక్కడేం లేదు. మేడం ఏం చేస్తున్నారు? మేడం అక్కడ కూడా ఏం లేదు మేడం. మేడం అక్కడ ఏమీ లేదు మేడం. మేడం అందులో ఏమీ లేదు మేడం.
సార్, సార్ ఇక్కడ చూడండి.
ఏంటివి?
సార్ అక్కడ ఏమీ లేదు సార్, అందులో ఏమి లేదు సార్, అందులో ఏమి లేదు, ఏమి లేదు సార్. మేడం నన్ను దయచేసి వదిలిపెట్టండి. మేడం నన్ను వదిలిపెట్టండి.
అరే మేడం, మా అమ్మని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
దీను మీ అమ్మే మీ బెస్ట్ ఫ్రెండ్ ఆదిత్యని మర్డర్ చేసింది.
ఆదిత్యాన్ని చంపింది అమ్మ కాదు, నేనే చంపాను.
సార్ నా కొడుకు ఏ తప్పు చేయలేదు సార్.
లేదమ్మా, నువ్వు ఊరుకోమ్మా. ఇటు చూడమ్మా, ఇప్పటివరకు నువ్వు నాకు చాలా చేసావు, కానీ ఇక్కడ నువ్వు అబద్ధం చెప్పడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదమ్మా. సార్, ఆ కిడ్నాపింగ్ ప్లాన్ని ఆదిత్యనే వేశాడు.
అమ్మ ఇప్పుడు రహాన్ సహాయం ఎక్కువ కోరుకుంటుంది. అంతా డబ్బు కోసమే. ఇంకా రమాన్ అమ్మ దగ్గర ఎక్కువ అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు. అందుకే నేను నా కిడ్నాపింగ్ ప్లాన్ని ఆలోచించాను. చూడు, ఈ నిర్ణయం నేను ఆలోచించి తీసుకుంది. అమ్మ దగ్గర ల్యాండ్సమ్ అమౌంట్ లేదని నాకు తెలుసు. అప్పుడప్పుడు డబ్బు కోసం తాతయ్య నాన్నకి ఫోన్ చేసి అడుగుతూ ఉంటుంది. ఇక తాతయ్య నాన్నమ్మ అడిగిన డబ్బుని ఇచ్చేస్తూ ఉండేవారు. ఎందుకంటే నేనంటే వాళ్ళకి అంత ప్రేమ. ఒకసారి నాకు ఆ డబ్బు వస్తే నేను నీలు లాయర్కి తన కేసుకు సంబంధించిన డబ్బుల్ని ఇవ్వగలను. తను నాకు చెల్లి లాంటిది. ఇంకా నేను అమ్మ ఇంతకన్నా మంచి ఇంటికి షిఫ్ట్ అవుతాము. ఇక మనమిద్దరం క్యాబ్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
మనమిద్దరమా?
మరి నువ్వేమనుకుంటున్నావురా? నిన్ను అలా వదిలేస్తాను అనుకుంటున్నావా? నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ రా.
నేను వాడికి అర్థమయ్యేట్టు చెప్పడానికి ఎంతో ప్రయత్నించాను, కానీ వాడు వినలేదు సార్.
అమ్మా నన్ను కాపాడమ్మా, మీరు డబ్బులు ఇవ్వకపోతే నన్ను చంపేస్తారు ఇక్కడ. అమ్మా ప్లీజ్.
నీ కొడుకుని ప్రాణాలతో చూడాలనుకుంటే 1 కోటి రూపాయలు రెడీ చేసుకో. నాకు తెలుసు, మొబైల్ నుంచి కాల్ చేయడం వల్ల బాగా ఇరుక్కుంటామని నాకు తెలుసు. కాబట్టి బెదిరించడానికి నేను కాల్ రికార్డింగ్ని ముందే రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత నేను బయటికి వెళ్ళి ఒక PCO నుంచి ఆంటీకి కాల్ చేశాను. ఆవిడికి వినిపించేలా రికార్డింగ్ ప్లే చేశాను.
వాడుండడానికి చోటెక్కడ ఏర్పాటు చేశావు?
నేను ఎక్కడైతే పనిచేసేవాడినో అక్కడ ఒక పనివాడు సెలవు తీసుకుని గ్రామానికి వెళ్ళాడు. ఆ ఫ్లాట్ మా ఇంటికి పక్కనే ఉంది. సో నా ప్లాన్ చాలా ఈజీ అయిపోయింది.
కానీ ఆ రోజు రాత్రి పార్కులో కనిపించకుండా పోయాడు కదా. అక్కడికి ధ్రువ్, జహీర్, విక్రమ్ వాళ్ళెలా వచ్చారు?
అది మొత్తం అంతా ఆదిత్యగాడి ప్లానే సార్. వాడు వాళ్ళకి గుణపాఠం చెప్పాలనుకున్నాడు. వాడికి ముందే తెలుసు వాడు కనిపించకుండా పోతే మీరు వీళ్ళందరినీ విచారణ చేస్తారని.
అప్పుడన్నీ మీ ప్లాన్స్ ప్రకారమే జరిగాయి కదా. మరెందుకు వాణ్ణి నువ్వు చంపావు?
మనం తప్పు చేసినట్టు నాకు అనిపిస్తోంది. పోలీసు నన్ను వెతకడం మొదలు పెడితే అమ్మ పరిస్థితి ఏమవుతుంది? నేను తిరిగి ఇంటికి వెళ్ళాలి.
మరి పోలీసుల దగ్గరికి వెళ్ళి ఏం చేస్తావు? నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారంటే ఏమంటావు? నా మాట విను ఆది, ఇంకొన్ని రోజులు వెయిట్ చేయరా. నేను ఆంటీతో మాట్లాడుతున్నాను కదా. నానమ్మ తాతయ్యల దగ్గర నుంచి డబ్బు తీసుకోమని నేను చెప్తున్నాను.
నేను ఇక ఇవన్నీ చేయను. ఇప్పటికే ఎక్కువైంది.
మరి అయితే నువ్వెందుకు ఇలాంటి ప్లాన్ వేశావు? నాతో ఎందుకు ఇవన్నీ చేయించావు?
నువ్విప్పుడు నా గురించి కాదు, మన గురించి ఆలోచించాలి. ఏం జరిగినా సరే ఇది మొదలుపెట్టింది నేనే కాబట్టి అది నేను ముగిస్తాను.
ఇలా చూడాది, దీన్ని మొదలుపెట్టింది ఖచ్చితంగా నువ్వే, కానీ ముగించబోయేది మన ఇద్దరం. ఆదిత్య ఉన్నట్టుండి ప్లాన్ చేంజ్ చేశాడు. సార్, నేను కన్న కలలన్నీ చెడిపోయాయి సార్. నేను మా అమ్మకి ఒక బెటర్ లైఫ్ ఇద్దాం అనుకున్నాను. ఆదిత్య తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయం వల్ల అంతా నా చేజారిపోయింది సార్.
తర్వాత బాడీనేం చేశావు?
సార్, నేను వాడిని చంపాక నా ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువయ్యాయి సార్. నేను వాడిని చంపేసి వాడి క్రికెట్ కిట్ లోపలే పెట్టాను సార్. తర్వాత ఎలాగో కష్టపడి ఇంటికి తీసుకొచ్చాను సార్.
ఓరి దేవుడా, నేనేం చేయను ఇప్పుడు, ఏమని చెప్పను? నువ్వేం చేసావు?
అమ్మా అమ్మా, నాకు సాయం చేయమ్మా, నాకు జైలుకి వెళ్ళాలని లేదమ్మా.
సరే ఒక్క నిమిషం ఉండు, నేను ఆలోచిస్తాను.
ఎవిడెన్స్ అనేది లేకుండా చేద్దాం అనుకున్నాను సార్. తర్వాత మేము ఇంటిని కూడా క్లీన్ చేశాము. ఆదిత్యతో పాటు నేను కన్న కళ్ళన్నీ పోయాయి సార్. నేను మా అమ్మకు ఒక మంచి జీవితాన్ని ఇద్దాం అనుకున్నాను. నన్ను క్షమించమ్మా. నేను నీకోసం ఏమీ చేయలేకపోయాను.
లేదు దీను, లేదు.
Sir, Aditya murder case judgement వచ్చింది. సుజాతకి శిక్షణిచ్చారు. ఇక దీన్ని జువెనల్కి ఇచ్చారు.
ఆదిత్య ఎలాంటి టాలెంట్ అయిన అబ్బాయికి ఎలాంటి పరిస్థితి వస్తుందని ఎవరూ ఊహించలేదు. వాడు అనుతో ఓపెన్గా మాట్లాడుంటే బావుండేది. ఇతరుల మనసు అర్థం చేసుకునుంటే ఈరోజు ఇలా జరిగేది కాదు. ఈరోజు అతని ఇంటి బయట రిపోర్టర్స్ ఉండేవాళ్లు, అతన్ని ఇంటర్వ్యూ తీసుంటారు.
అవును సార్, తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది. ఒక స్నేహితుడు తన స్నేహితుణ్ణి డబ్బు కోసం చంపేశాడంటే.
అవును, శత్రువుల కంటే మనకు దగ్గరగా ఉన్నవాళ్లే మనల్ని గాయపరుస్తారు, భరించలేని నష్టాన్ని ఏర్పరుస్తారు. అందులో నుంచి ఏ ఒక్కరూ బయటపడలేరు. మనతోనే ఉండి గోతి తవ్వుతారు, గొంతు కోస్తారు.